నార్మల్గా ఏమవుతుందంటే జనరల్గా స్టేజ్ వన్ స్టేజ్ టూ ఉంటే మెజారిటీ క్యూర్ అవుతారు. స్టేజ్ త్రీ అయితే అటు ఇటు ఉంటారు. స్టేజ్ ఫోర్ అయ్యే వరకు we are only talking of control, we can't cure them, general statement wise.
Okay. Done done.
Yes, stage four ఇప్పుడు ఎవరికైనా బోన్స్కి స్ప్రెడ్ అయింది అనుకోండి, బోన్స్కి స్ప్రెడ్ అయింది అంటే కొద్దిగా బోన్స్కి స్ప్రెడ్ అయిందంటే currently as of twenty twenty five average life span is ten years on treatment. Ten years అంటే that's a very long time.
అవును.
ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్ ఫోర్ ఉంది అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ అని అంటాం. So it is everything is relative. ఇప్పుడు స్టమక్ క్యాన్సర్ ఉందనుకోండి, స్టేజ్ వన్లో ఉన్నా కానీ యాభై మందే ఉంటారు రెండేళ్ళకి. ఎస్, దో అది ఎర్లీ స్టేజ్. సో ఎప్పుడైనా కానీ క్యాన్సర్ అనే పదం గురించి మనం భయపడే కన్నా క్యాన్సర్ ఉందా, ఎక్కడుంది, ఏ స్టేజ్లో ఉంది అంటే లైఫ్ స్పాన్ తెలుస్తుంది, లైఫ్ స్టైల్ ఏం చేంజ్ చేసుకోవాలో తెలుస్తుందండి. సో స్టేజ్ ఫోర్లో క్యూర్ చేయరాదు, కానీ you get a very long control.
ఓకే.